శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జననము. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణపతయే నమః. ఓం శ్రీ వల్లీసేనా సమేత సుబ్రహ్మణ్యస్వామినే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ హనుమతే నమః. మాసానాం మార్గశీర్షోహం అన్నాడు గీతాచార్యుడు. ఇలా అనడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఏకాదశీ దేవి యొక్క ఆవిర్భావము మార్గశీర్ష శుక్ల ఏకాదశినాడు. ఈ మార్గశీర్ష మాసములోనే శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి వస్తుంది. ఈరోజు మార్గశీర్ష శుక్ల షష్ఠి. లోక సంరక్షణార్థం ఎప్పుడూ పరమశివుని తేజముగా ఉండే సుబ్రహ్మణ్య స్వామివారు ప్రకటముగా అవతారము దాల్చిన రోజు ఈరోజు. ఇటువంటి పరమ పవిత్రమైన రోజున స్వామివారి ఆవిర్భావము ఎలా జరిగింది, సుబ్రహ్మణ్యుని నామముల గురించి స్మరించి స్వామివారి కృపకి పాత్రులము అవుదాము. సుబ్రహ్మణ్య జననము, షష్ఠి ప్రాశస్త్యము. సుబ్రహ్మణ్య జననము, స్వామి తారకాసుర వధ గావించడము మొదలైన ఘట్టాలు మనకు అనేక పురాణ, ఇతిహాస, ఉపనిషత్తులలో కనబడుతుంది. ప్రఖ్యాతముగా శ్రీరామాయణం బాలకాండలో విశ్వామిత్ర మహర్షి రామచంద్రమూర్తికి స్కందోత్పత్తి ఆఖ్యానము చెప్తారు. అలాగే మహాభారతములో శల్యపర్వములో కూడా సుబ్రహ్మణ్యుని ఆవిర్భావ ఘట్టం చెప్పబడినది. ఇవే కాక మహాకవి కాళిదాసుగారు రాసిన కుమార సంభవము అనే కావ్యము లోకప్రసిద్ధము. పూజ్య గురువుగారి ప్రవచనముల నుండి విన్నవి, పురాణ ఇతిహాసముల నుండి అమ్మ చదివించిన మేరకు గుర్తున్నంత మేరకు స్వామివారి జనన విశేషాలు ఇక్కడ స్మరిస్తున్నాను. పరమశివునికి ఆవాసమై రమణీయ, కమనీయ, మహనీయ, సుందర కుసుమ సౌరభాన్ని నాలుగు దిక్కులకు వెదజల్లు కైలాసగిరీంద్రము. ఆ కైలాసము వర్ణింపశక్యము కానిది. అందులో ఉన్న వనములు 6 ఋతువులలో పూసి ఫలించి శివమహాత్మ్యాన్ని ప్రపంచానికి అందిస్తున్నాయి. గండు తుమ్మెదలు అచటగల పూల చుట్టూ ఝుంకారము కావిస్తూ అందులో కల మకరందాన్ని గ్రోలడం చూపరులకు ఆహ్లాదాన్ని అందిస్తున్నాయి. ఆ కైలాస గుహలలో మహర్షులు వేలాది సంవత్సరాలు శంకరుని గూర్చి తపోనిష్ఠా గరిష్ఠులై ఎచట చూసినా గానవస్తారు. అమ్మవారి అయ్యవారి కళ్యాణానంతరము పార్వతీ అమ్మవారితో కలిసి పరమశివుడు ఆ కైలాసమునందు 1000 సంవత్సరాలు శృంగార లీలా కళోత్సాల హృదయులై క్రీడిస్తూ గడుపుతున్నారు. అది ఆది దంపతుల ఆనంద నిలయముగా లోకాలన్నిటికీ ఆదర్శవంతమై ఉన్నది. సుర స్థిర సాధ్య విద్యాధరాదులు తారకాసురుడు పెడుతున్న బాధలు భరింపలేకుండా ఉన్నాడు. వాడు బ్రహ్మగారిచే ఒక వరం పొందాడు. అది ఏమిటంటే పరమశివుని వీర్యమునకు జన్మించిన వాడి చేతిలోనే తారకాసురుడు సంహరింపబడతాడు. శివుడు అంటే కామమును గెలిచినవాడు. ఆయన ఎప్పుడూ తనలో తానే రమిస్తూ ఆత్మస్థితిలో ఉంటాడు కదా, ఆయనకి పుత్రుడు ఎలా కలుగుతాడులే అనుకుని తారకాసురుడు దేవతలందరినీ బాధపెడుతున్నాడు. శివవీర్యమునకు జన్మించే ఆ బాలుడు ఎప్పుడు ఉద్భవిస్తాడా అని సకల దేవతలు అహోరాత్రులు ఎదురుచూస్తున్నారు. అందుకోసం దేవతలందరూ కలిసి సత్యలోకమునకు వెళ్ళి అక్కడ వాణీనాథునైన చతుర్ముఖ బ్రహ్మగారిని దర్శించి, అక్కడి నుంచి బ్రహ్మగారితో సహా శ్రీమన్నారాయణుని దర్శించి తారకాసురుడు పెడుతున్న బాధలన్నీ ఏకరువు పెట్టారు. అప్పుడు స్థితికారుడైన శ్రీమహావిష్ణువు అన్నారు, బ్రహ్మాది దేవతలారా, మీ కష్టాలు త్వరలో తీరుతాయి. మీరు కొంతకాలము క్షమాగుణముతో ఓపిక పట్టండి అని ఓదార్చారు. అప్పుడు దేవతలందరికీ ఒక శంక కలుగుతుంది. పరమశివుని తేజస్సు అమ్మవారియందు నిక్షిప్తమైతే ఆ వచ్చే శక్తిని మనము తట్టుకోగలమా అని ఒక వెర్రి ఆలోచన చేసి దేవతలంతా కైలాసానికి పయనమయ్యారు. అచ్చటికి వెళ్ళి పరమశివ పార్వతీ అమ్మవారి క్రీడాభవన ముఖద్వారము వద్ద నిలచి, దేవాదిదేవ ప్రభూ, మహా ఆర్తులము, నీ కరుణా కటాక్షముతో మమ్ము రక్షింపుమని, తారకాసురుని బాధల నుండి కాపాడమని, మీ యొక్క తేజస్సుని అమ్మవారియందు నిక్షిప్తము చేయవద్దు అని ప్రార్థిస్తారు. భక్త వశంకరుడు అయిన పరమశివుడు పార్వతీ అమ్మవారితో సంతోషముగా గడుపుతున్నవాడు దేవతల ఆర్తనాదాలను విన్నవాడై బయటకి వచ్చాడు. దేవతల ప్రార్థన విన్న శంకరుడు, ఇప్పటికే నా తేజస్సు హృదయస్థానము నుండి విడివడినది కావున నా తేజస్సుని భరించగలిగిన వారు ముందుకు రండి అని చెప్తారు. పరమశివుని తేజస్సు అమ్మవారు పొంది తను మాతృమూర్తిని అయ్యే అవకాశాన్ని దేవతల యొక్క తొందరపాటుతనముతో దూరం చేసినందుకుగాను అంతటా అమ్మవారు ఆగ్రహము చెందినదై దేవతలందరినీ శపిస్తుంది. నాకు సంతానము కలుగకుండా అడ్డుకున్నారు కనుక ఇకమీదట దేవతలెవరికీ సంతానము కలుగదు అని. అందుకే అప్పటినుంచి దేవతల సంఖ్య పెరగదు, కేవలం 33 కోట్ల మంది అంతే. అప్పుడు దేవతలందరి ప్రార్థన మీద హవ్యవాహనుడు ఆ శివతేజాన్ని తాను స్వీకరిస్తాడు. తీసుకోవడమైతే తీసుకున్నాడు కాని శివుని తేజస్సుని ధరించడమంటే అంత తేలిక? అంతటా అగ్నిదేవుడు ఆ తేజస్సు యొక్క తాపాన్ని తట్టుకోలేకపోయాడు. అప్పుడు శివుని ఆజ్ఞ మేరకు అగ్నిదేవుడు ఆ శివతేజస్సుని భూమాతయందు ప్రవేశపెడతాడు. అంతటి తేజస్సుని భరించలేక భూమాత కూడా వెళ్ళి గంగామాతని ప్రార్థిస్తుంది. అప్పుడు గంగా అమ్మవారు ఆ శివతేజాన్ని స్వీకరిస్తుంది. అంతటి గంగా నది కూడా ఆ తాపాన్ని తట్టుకోలేక కైలాస శిఖరముల దగ్గరలో ఉన్న శరవణము అనే రెల్లుపొదల తటాకమునందు విడిచిపెడుతుంది. ఆ రెల్లుపొదల తటాకము నుండి 6 ముఖములతో 12 చేతులతో దివ్య మంగళ స్వరూపుడై మార్గశీర్ష శుక్ల షష్ఠినాడు ఒక బాలుడు ఉద్భవించాడు. ఆయనే మన బుజ్జి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. ఆయన పుట్టగానే ఆరుగురు కృత్తికా నక్షత్రములు వచ్చి వారి స్తన్యమిచ్చాయి. కావున స్వామివారికి కార్తికేయ అని, పుట్టగానే ఆరు ముఖములతో ఉండడం వలన స్వామికి ఆరుముగన్ అని, షణ్ముఖ అని నామము వచ్చినది. షణ్ముఖుడు పుట్టగానే దేవతలు ఆ బాలునిపై పుష్పవర్షము కురిపించారు. దేవదుందుభిలు మ్రోగించారు. దేవతలందరూ పరమానంద భరితులయ్యారు. శరవణ అనే తటాకము నుండి ఉద్భవించిన కారణముగా స్వామికి శరవణభవ అని నామము వచ్చినది. ఇంతలో గంగమ్మ కూడా వచ్చి కొంతసేపు నేను కూడా శివతేజాన్ని భరించాను కాబట్టి నాకు కూడా కుమారుడే అని చెప్పింది. అప్పటినుంచి స్వామికి గాంగేయ అని నామము వచ్చినది. అలాగే అగ్నిదేవుడు కూడా చెప్పడముతో వహ్నిగర్భ, అగ్ని సంభవ అనే నామములు వచ్చాయి. దేవతలను రక్షించుట కొరకై శివుని నుండి స్ఖలనమై వచ్చాడు కావున స్వామికి స్కంద అనే నామము వచ్చినది. అలాగే క్రౌంచ పర్వతమును భేదించడం వలన క్రౌంచధారణుడు అని పిలువబడ్డారు. తమిళనాట స్వామివారిని మురుగన్, కంద, వెట్రివేల్, వేలాయుధన్, షణ్ముఖన్, ఆరుముఖన్, శక్తివేల్, పళని ఆండవన్ అని అనేక నామములతో కొలుచుకుని వాళ్ల యొక్క ఇష్టదైవముగా చేసుకున్నారు. సరే, ఇంతమందికి పుత్రుడైనాడు, మరి మన జగన్మాత పార్వతీమాతకి సుబ్రహ్మణ్యుడు ఎలా పుత్రుడైనాడు అని అడిగితే త్రిపుర రహస్యము నందు మహాత్మ్య ఖండమునందు బ్రహ్మగారి మానసపుత్రుడైన సనత్కుమారుడే సుబ్రహ్మణ్యుడిగా వచ్చారని చెప్పబడినది. ఒకనాడు సనత్కుమారుడు తపస్సు చేసుకుంటూ ఉండగా శివపార్వతులు ఆయన తపస్సుకి మెచ్చి ప్రత్యక్షమవుతారు. నీకు వరమిస్తాము, కోరుకోమంటాడు శివుడు. అప్పుడు అద్వైత స్థాయిలో బ్రహ్మానందము అనుభవిస్తున్న సనత్కుమారుడు, నాకు వరం అక్కర్లేదు, ఇవ్వడానికి నువ్వొకడివి నేనొకడివి అని ఉంటేగా నువ్విచ్చేది, ఉన్నది అంతా ఒకటే కాబట్టి నాకే వరము అవసరము లేదు అని చెప్తాడు. అప్పుడు శంకరుడు ఆగ్రహం చెందినట్లుగా, వరమిస్తాను అంటే వద్దంటావా, శపిస్తాను అంటాడు శంకరుడు. అంతటా సనత్కుమారుడు, వరము శాపము అని మళ్లీ రెండు ఉన్నాయా? వరమైతే సుఖము, శాపము అని రెండు లేనప్పుడు నువ్వు వరమిస్తే ఏమిటి, శాపమిస్తే ఏమిటి, ఇస్తే ఇవ్వండి అని ఆయన యథావిధిగా ధ్యాననిమగ్నుడవుతాడు. అంతటా అతని తపస్సుకి మెచ్చిన శంకరుడు, సరే నేనే నిన్ను ఒక వరము అడుగుతాను అంటే ఏమి కావాలి అని అడుగుతాడు. అప్పుడు శంకరుడు మాకు పుత్రుడిగా జన్మించమని కోరతాడు. దానికి సనత్కుమారుడు శంకరుడితో నేను నీకు మాత్రమే కుమారుడిగా వస్తాను అని చెప్తాడు. ఇదంతా వింటున్న పార్వతీ అమ్మవారు ఒక్కసారి ఉలిక్కిపడి, ఇదేమిటి శంకరుడికి పుత్రుడిగా వస్తాననడం ఏమిటి, నీకు మాత్రమే అని అంటున్నావు అని అడిగితే అప్పుడు సనత్కుమారుడు చెప్తాడు, శివుడు వరమడిగితే అవునన్నాను కాని కోరి కోరి మళ్లీ గర్భవాసం చేసి యోనిసంభవుడిగా రానమ్మా, నన్ను క్షమించు అని చెప్తాడు. నీ కోరిక నెరవేరడానికి ఒకనాడు నీవు మోహిని అవతారములో ఉన్నప్పుడు కైలాస పర్వత సమీపములో జలరూపములో నీ అవతారం ముగించావు. ఆ జలం ఎక్కడైతే ఉన్నదో అదే తటాకము నుండి నేను ఉద్భవిస్తాను. కాబట్టి నేను నీకు కూడా కుమారుడినే అని చెప్పి నమస్కరిస్తాడు. సుబ్రహ్మణ్యుడు అనే నామము ఎలా వచ్చింది అంటే, ఒకనాడు బ్రహ్మగారికి మరియు పరమశివునికి కూడా ప్రణవార్థం బోధించినవాడు కావున స్వామి సుబ్రహ్మణ్య అంటే బ్రహ్మజ్ఞాని అని పిలువబడ్డాడు. అంతేకాదు, పుత్రాదిచ్చేత్ పరాజయం అని చెప్పినట్లుగా శంకరుడు కుమారుని నుండి ప్రణవార్థం విన్నాడు కాబట్టి శివగురు లేదా స్వామినాథ అనే నామము కూడా స్వామి కలదు. సుబ్రహ్మణ్య స్వామివారిని మన ఆంధ్రదేశములో సుబ్బారాయుడుగా పూజిస్తారు. బాలుడిగా ఉండేవాడు, కుత్సితులము సంహరించేవాడు, మన్మథుని వలె అందముగా అందముగా ఉండేవాడు అని కుమారస్వామి అనే నామం వచ్చింది. అసలు లోకములో కుమార అనే శబ్దం కాని, అలాగే స్వామి అనే శబ్దం కాని సుబ్రహ్మణ్యుడికే చెందినవి. అలాగే స్వామివారికి గల అనేక నామములలో గురు గుహ అనే నామము కలదు. గురు గుహ అంటే ఇక్కడే మన హృదయ గుహలలో కొలువయ్యున్న గురుస్వరూపము. సుబ్రహ్మణ్యుడు సాక్షాత్తు శంకరుడికే బోధించిన గురుస్వరూపము. ఇక్కడ పరమశివుని తక్కువ చెయ్యటం అని కాదు, ఏ తండ్రికైనా తన కొడుకు చేతిలో పరాభవం గొప్ప భూషణంగా ఆనందముగా భావిస్తాడు. ఈ గురు గుహ అనే నామమును ప్రఖ్యాత వాగ్గేయకారుడు, సుబ్రహ్మణ్య అనుగ్రహ ప్రాప్తుడు శ్రీ ముత్తుస్వామి దీక్షితార్ గారు ఆయన వ్రాసిన అన్ని కీర్తనలలోనూ గురు గుహ అనే నామముతో కలిపి చేశారు. అలాగే అరుణగిరినాథర్ తిరుప్పుగళ్ అనే గొప్ప తమిళ కీర్తనలను కుమారస్వామివారిపై రచించాడు. వల్లి అమ్మవారు, దేవసేన అమ్మ ఇద్దరూ మహావిష్ణువు కుమార్తెలు. దేవసేన అమ్మని ఇంద్రుని దగ్గర పెంచమనిస్తే ఇంద్రుడు ఆయన దగ్గర ఉన్న ఐరావతానికి ఆ బాధ్యత అప్పచెప్తారు. తమిళంలో ఏనుగు అంటే యానై.
కేసి అనే పేరుగల రాక్షసుడు దేవసేన అమ్మని బంధించి తీసుకుని పోవుతుండగా దేవేంద్రుడు అడ్డుపడి వజ్రాయుధముతో ఆ రాక్షసుని సంహరించి ఆమెను శరవణా తటాకమునందు జన్మించిన సుబ్రహ్మణ్యుడికిచ్చి వివాహం చేయతలంచెను. సంస్కృత భారతములో వేదవ్యాసులవారు షష్ఠీ ప్రాశస్త్యమును తెలుపుతూ తస్మాత్ షష్ఠీ మహాతిథిః అని వ్యాఖ్యానించారు. దీనికి సంబంధించి దేవీభాగవతములో ఒక కథ కూడా కలదు. పూర్వం స్వాయంభువ మనువునకు ఉత్తానపాదుడు, ప్రియవ్రతుడు అని ఇద్దరు కుమారులు కలరు. ఉత్తానపాదుడు ధ్రువుడు అన్న విషయం అందరికీ తెలిసినదే. ప్రియవ్రతుడు విరక్తిభావము కలవాడై ప్రవృత్తిభావమునందు అభిలాషలేక మోక్షగామియై తపస్సు చెయ్యపోనుకొనెను. ఆయన తపస్సుకి మెచ్చిన బ్రహ్మగారు ప్రత్యక్షమవగా ప్రియవ్రతుడు, ఈ జీవితము అశాశ్వతము, భోగభాగ్యాలు ఇంకా అశాశ్వతము, జీవితము క్షణభంగురము, నేను రాజ్యము చెయ్యకోరిక లేనివాడనై ఈ తపస్సు చేస్తున్నాను అని చెప్పుతాడు.
అప్పుడు బ్రహ్మగారు, ఓ రాజా, నిండు సంసారమును విడిచి క్లేశమును పొందుతూ తపస్సు చేయుట వలన ఎట్టి లాభమూ లేదు. కనుక నీవు వివాహము చేసుకొని రాజ్యపాలన చెయ్యుము అని చెప్పుతారు. బ్రహ్మోపదేశము మీద ప్రియవ్రతుడు తపస్సుని విరమించి మాలతి అనే స్త్రీని వివాహమాడి ధర్మనిష్ఠతో రాజ్యపాలన చేస్తూ ఉండెను. పుత్రసంతతి కోసం అతడు పుత్రకామేష్టి చెయ్యగా పుత్రుడు కలిగెను. కాని ఆ పిల్లవాడు మరణించి ఉండెను. ప్రియవ్రతుడు ఆ శవమును భుజముపై వేసుకుని శ్మశానమునకు వెళ్లి ఖననం చెయ్య ప్రయత్నంలో ఉండగా ప్రియవ్రతుడు ఆయన వెంట వచ్చినవారు అందరూ ఎంతగానో దుఃఖించిరి. ఆ అర్ధరాత్రి సమయమున ఆకాశములో ఒక మెరుపు కనిపించెను. నిలకడగా చూస్తే అది మెరుపు కాదు, ప్రకాశించుచున్న దివ్య విమానము. ఆ విమానము ప్రియవ్రతుని సమీపమునకు చేరెను. ఆ విమానము నుండి ఒక తేజోమూర్తి అయిన స్త్రీమూర్తి దర్శమిచ్చి ప్రియవ్రతునితో, నేను ఆది పరాశక్తి ఆరవ అంశముతో అవతరించినదానను, కావున నన్ను షష్ఠీదేవి అని పిలుస్తారు. దేవసేన అని మరొక పేరు కూడా కలదు. నేను సుబ్రహ్మణ్యస్వామివారికి ధర్మపత్నిని. నా దర్శనము వృధా కాదు. ఎవరికేమి కావలసినా ఇయ్యగలను. నీ కుమారుడిని బ్రతికించెదనని ఆ ప్రియవ్రతుని కుమారునికి ప్రాణము పోసెను. అంతటా ఆ పిల్లవాడికి సువ్రతుడు అని నామకరణం చేసెను. ప్రియవ్రతుడు ఎంతగానో సంతోషించెను. ఇంకా దేవసేన అమ్మవారు ప్రియవ్రతునితో ఇట్లు పలికెను. ఓ ప్రియవ్రత, మీరందరూ షష్ఠీవ్రతము చేయుడు. మార్గశీర్ష శుక్ల షష్ఠినాడు షష్ఠీవ్రతమునారంభించి ప్రతీ నెలలోనూ వచ్చిన శుద్ధ షష్ఠినాడు ఈ వ్రతము సంవత్సర కాలము చేసినచో సత్పురుష సంతానము కలుగును అని సకల జనులకు వరమునిచ్చి అమ్మవారు అంతర్ధానము అయ్యెను. వల్లీదేవసేనా సమేత సుబ్రహ్మణ్యారాధన చేసిన వారికి తప్పక సత్సంతానము కలుగును. స్వామి అనుగ్రహం వల్ల సమస్త శుభములు సర్వులకు లభించును. సుబ్రహ్మణ్యస్వామివారి క్షేత్రాలు తమిళనాడులో ఆరు పడైవీడు అనే పేరున స్వామివారి ఆరు ముఖములకు ప్రతీకగా ఆరు క్షేత్రాలలో స్వామి వెలిసారు. అవే పళని, తిరుత్తని, స్వామిమలై, తిరుచెందూర్, తిరుప్పరంకుండ్రం, పళముదిచ్చొళై. తమిళనాట అనేకమంది భక్తులు విశేషమైన సుబ్రహ్మణ్యారాధన చేస్తారు. అలాగే కర్ణాటక రాష్ట్రమునందు మూడు ప్రఖ్యాత సుబ్రహ్మణ్య క్షేత్రాలు కలవు. అవి ఆది సుబ్రహ్మణ్య, కుక్కే సుబ్రహ్మణ్య, మధ్య సుబ్రహ్మణ్య, ఘాటి సుబ్రహ్మణ్య మరియు అంత్య సుబ్రహ్మణ్య, నాగలమడక సుబ్రహ్మణ్య అని మూడు అద్భుతమైన క్షేత్రాలు. ఈ మూడు కలిపితే ఒక సర్పాకారం ఏర్పడుతుంది అని ఈ మూడు క్షేత్రాలను ఎవరు దర్శించి స్వామిని ఆరాధిస్తారో వారికున్న సకల కుజ, రాహుకేతు దోషములు, సకల నవగ్రహ దోషములు పరిహరింపబడి స్వామి అనుగ్రహమును పొంది సకల అభీష్టములు పొందుతారు. ఇది సత్యం, సత్యం, పునః సత్యం. అలాగే మన తెలుగునాట కూడా అనేక పుణ్యక్షేత్రాలలో స్వామి వెలిసియున్నారు. తిరుమలలో ఆనంద నిలయములో కొలువయ్యున్న శ్రీ వెంకటేశ్వర స్వామివారు సాక్షాత్ సుబ్రహ్మణ్యుడిగా కొలిచే పెద్దలు ఎందరో ఉన్నారు.
అందుకే అక్కడ స్వామి పుష్కరిణి అనే నామము, తిరుమలేశునికి స్వామి అనే నామము వచ్చాయి అని పెద్దలు విశ్వసిస్తారు. అలాగే కృష్ణా జిల్లాలోని మోపిదేవి, తూర్పుగోదావరి జిల్లాలో మల్లవరం క్షేత్రము మొదలైనవి. ఈ మల్లవరం క్షేత్రంలో వెలిసిన సుబ్రహ్మణ్యుడి గురించి పూజ్య గురువుగారు అనేకసార్లు ప్రవచనములలో చెప్పియున్నారు. అలాగే బెజవాడ దుర్గమ్మ ఆలయములో గుట్టపై వెలిసిన స్వామి కొలిచిన వారికి కొంగు బంగారమై అభీష్టములు నెరవేర్చి ఆయన పాదములను పట్టుకున్న వారికి ధర్మార్థ కామములతో పాటు మోక్షమును కూడా ఇవ్వగలిగిన వాడు అవ్యాజ కరుణామూర్తి, ఎప్పుడూ చిద్విలాసముతో చిరునవ్వులొలికిస్తూ ఉండే నా బుజ్జి తండ్రి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి అనుగ్రహ కటాక్షములు మనందరిమీద వర్షించాలని, బయట మన లోపలా ఉన్న ఆసూరి ప్రవృత్తిని సంహరించి మనల్ని ధర్మ మార్గములో నడపాలని, మన సనాతన ధర్మమును పరిరక్షించాలని, గురుగుహా స్వరూపములో మన అజ్ఞాన తిమిరాలను పారద్రోలాలని శ్రీ వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి పాదములు పట్టి ప్రార్థిస్తున్నాను.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ subscribe చేయండి. మర్చిపోకండి. మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు షేర్ చేయడం. బోలాశంకరుడి ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీకు ఉండునుగాక. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.